गुपति गुमाभिषे भविषे Yeah. <laughs> దాక gutని పెియటారలా flatsలల ఇబారాటాిం ంఠడిాియా కరాచాల. శరణమయ్యప్ప అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాలమూరు వారి ఆధ్వర్యంలో పాలమూరు జిల్లాలో అద్భుతమైన కార్యక్రమాలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరియు సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తుంది రెండు వేల తొమ్మిది నుంచి పాలమూరు జిల్లాలో అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి సేవా కార్యక్రమంలో మరి పాఠశాలలకు చలివేంద్రం కానీ అమావాస్య అన్నదానం కానీ మరియు అయ్యప్పలకు అల్పాహారం యాభై నాలుగు రోజులు కానీ మరియు పేద విద్యార్థులకు స్టైఫైడ్లు మరియు మాజీ సైనికులకు వారికి రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ని సన్మానించుకోవడం కానీ ఇవే కాక ఇంకో ఎన్నో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తూ వాటితో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంటింట్లా భజన మన ఇంట్లో భజన అనే కార్యక్రమము అయ్యప్ప స్వాములకు మరియు అయ్యప్ప స్వామి భక్తులకు పాలమూరు జిల్లాలో అయ్యప్ప పూజ అంటే ఖర్చుతో కూడిందని అనుకోకుండా వారింటికి ఉచితంగా అన్ని పూజకు చేపట్టే అన్ని కూడా వస్తువులు మేము తీసుకెళ్లి వాళ్ళ ఇంటిలో పూజా కార్యక్రమం నిర్వహించి మరి వాళ్ళ ఇంటిలో పాలన అందరినీ కూడా సంతోషపరిచి చే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది మరి ఈ కార్యక్రమము ఇరవై ఐదు వారాలు మరియు అదేవిధంగా యాభై వారాలు గత సంవత్సరము ఫిబ్రవరిలో పూర్తి చేసుకోవడం జరిగింది మరియు ఈరోజు వందవ బుధవారము సిల్వర్ జుబ్లు వంద సంవత్సర వంద వారాలు పూర్తి చేసుకొని ఈరోజు పన్నెండు గంటల కార్యక్రమము గతంలో జరపడం జరిగింది ఇప్పుడు పద్దెనిమిది గంటలు అఖండ భజన కార్యక్రమాన్ని ఉదయం మూడు గంటలకు స్టార్ట్ చేశాము మరి రాత్రి తొమ్మిది గంటలకు హరిహరసంతో ఈ కార్యక్రమం ముగిస్తుంది ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అయ్యప్ప భక్తులు మరి భజనపారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు మరియు వారికి వసతి ఉదయం టిఫిను మధ్యాహ్నం భోజనము మరియు సాయంత్రం ఛాయ్ స్నాక్స్ మరియు రాత్రికి అల్పాహారం కూడా వారికి సమకూర్చడం జరిగింది జిల్లా వ్యాప్తంగా అయ్యప్ప భక్తులు అందరూ కూడా విశేషంగా ఇక్కడికి రావడం జరిగింది ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు అయ్యప్ప ఆశీస్సులతో ఇంకా ఎన్నో చేపడతామని మేము అయ్యప్పని కోరుకుంటూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము స్వామియే శరణమయ్యప్ప